Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. పుష్ప 2 పారితోషికం 300 కోట్లు. ఇప్పటి వరకు బాలీవుడ్ హీరోలే పారితోషికం విషయంలో టాప్ అనుకుంటున్న సమయంలో అల్లు అర్జున్ ఈ విషయంలో ప్రస్తుతం అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. దేశంలో అత్యధికంగా తీసుకుంటున్న టాప్ 10 నటుల జాబితా విడుదల చేసింది. ఇందులో పుష్ప 2 సినిమా కోసం 300 కోట్లు తీసుకుంటున్న అల్లు అర్జున్ ప్రథమ స్థానంలో ఉన్నట్లు వెల్లడించింది. రెండో స్థానంలో తమిళ కథానాయకుడు విజయ్ ఉన్నారు. ఆయన లియో గుడ్ చిత్రాలతో పాటు ప్రస్తుతం షూటింగ్లో ఉన్న విజయ్ 69 కోసం 275 కోట్లు తీసుకున్నారట. మూడో స్థానంలో ఉన్న షారుఖ్ ఖాన్ డాంకీ సినిమాకు 150 కోట్ల నుండి 250 కోట్ల పారితోషికం అందుకున్నారు. అలాగే రజనీకాంత్ 150 కోట్ల నుండి 250 కోట్లు, అమీర్ ఖాన్ 100 కోట్ల నుండి 275 కోట్లు, ప్రభాస్ 100 కోట్ల నుండి 200 కోట్లు, అజిత్ 105 కోట్ల నుండి 165 కోట్లు, సల్మాన్ ఖాన్ 100 కోట్ల నుంచి 150 కోట్లు, కమల్ హాసన్ 100 కోట్ల నుంచి 150 కోట్లు, అక్షయ్ కుమార్ 60 కోట్ల నుండి 145 కోట్ల పారితోషికంతో తర్వాతి స్థానాల్లో ఉన్నారు. 5 ఏళ్ల ప్రయాణం పూర్తి. అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో నటిస్తున్న పుష్ప 2 చిత్రం షూటింగ్ మంగళవారంతో పూర్తయింది. ఈ విషయాన్ని అల్లు అర్జున్ సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. చివరి రోజు షూటింగ్ అద్భుతమైన 5 ఏళ్ల పుష్ప ప్రయాణం పూర్తయిందని పేర్కొన్నారు. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా ప్రాజెక్టుగా తెరకెక్కిన ఈ చిత్రం డిసెంబర్ 5న ప్రేక్షకుల ముందుకి రానుంది.